సేంద్రియ కర్బనం ఇది మనకు ట్రక్కులు ట్రక్కులు పేడ ఎరువు వేయడం వల్ల పెరుగుతుందా, లేదంటే పచ్చిరొట్ట ఎరువులు వేయడం వల్ల పెరుగుతుందా, లేదంటే మనకు మార్కెట్లో దొరికేటువంటి బయోచార్, సీవీడ్, హ్యూమిక్ ఇలాంటి ఫర్టిలైజర్ బయోస్టిమ్యులెంట్స్ వేయడం వల్ల పెరుగుతుందా, లేదంటే ప్రెస్ మ్యాట్ లాంటి కంపోస్ట్ ఎరువులు వేయడం వల్ల పెరుగుతుందా? ఈ నేల యొక్క సేంద్రియ కర్బనం అనేది ఏది వాడడం వల్ల పెరుగుతుంది? అసలు ఇవన్నీ కూడా కాదు, అసలు నేల యొక్క సేంద్రియ కర్బనం అంటే ఏంటి? ఈ నేల యొక్క సేంద్రియ కర్బనం అనేది రెండు రకాలు. మొదటిది వచ్చేసి మనకు లాబైల్ ఆర్గానిక్ మ్యాటర్ అంటారు. ఇది ఏంటంటే టెంపరవరీ ఆర్గానిక్ మ్యాటర్. ఇది మనకు మొక్కకు కొంతకాలం వరకు పనిచేసి ఆ తర్వాత ఇది భూమిలో ఉన్నటువంటి కర్బనం అనేది ఇలా మనం ఇంటర్ కల్టివేషన్ చేసినప్పుడు కావచ్చు, లేదంటే లోతు దుక్కులు చేసుకున్నప్పుడు కావచ్చు, ఇది ఆక్సీకరణం చెంది కార్బన్ డైఆక్సైడ్గా బయటికి వెళ్ళిపోతుంది. రెండోది వచ్చేసి permanent organic matter, stable organic matter అంటారు. ఇది ఎలా ఉంటుందంటే భూమిలోనే ఉంటుంది, చాలా ఎక్కువ కాలం ఉంటుంది, మొక్కకు పోషకాలని పట్టి ఉంచి మొక్కకు అందిస్తుంటుంది. ఇది రెండు రకాలు. అయితే మరి స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ ఎలా పెంచుకోవాలి, లాబైల్ ఆర్గానిక్ మ్యాటర్ ఎలా పెంచుకోవాలి? లాబైల్ ఆర్గానిక్ మ్యాటర్ అనేది మనం వేసేటువంటి పేడ ఎరువులు ఉన్నాయి, మనం ట్రక్కులు ట్రక్కులు పేడ ఎరువులు వేసుకుంటాం కదా, దాంతోపాటు చెత్త చెదారాలు వేసుకుంటాం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పచ్చి రొట్టె ఎరువు యొక్క పై భాగం అంతా కూడా మనకు ఇక్కడ చెత్త ఉంటుంది కదా, ఈ చెత్త అంతా కూడా కుళ్ళిపోయి ఏర్పడేటువంటి ఆర్గానిక్ మ్యాటర్ వచ్చేసి టెంపరరీ ఆర్గానిక్ మ్యాటర్. ఈ ట్రక్కులు ట్రక్కులు పేడ ఎరువులు వేయడం వల్ల దీంట్లో ఉన్నటువంటి గ్యాసెస్ అనేది రిలీజ్ అవ్వడం వల్ల ఫైటోటాక్సిటీ ప్రభావం వల్ల మనకు కొమ్మకూళ్ళు వస్తుంది, కొమ్మెండు తెగులు వస్తుంది. ఈ అలాగే ట్రక్కులు ట్రక్కులు పేడ ఎరువు వేయడం వల్ల పేడ పురుగు వస్తుంది. దీంతో పాటుగా సడన్ గా పోషకాలు ఎక్కువ మోతాదులో అందడం వల్ల మొక్కలు సువల్లాగా పెరుగుతాయి. ఇలా పేడ ఎరువు అనేది డైరెక్ట్ గా ట్రక్కులు ట్రక్కులు వేయడం వల్ల చాలా నష్టాలు ఉంటాయి. మనకు పసుపు, మిరప, ఈ పండ్ల తోటలు సాగు చేసే వాళ్ళు ట్రక్కు ట్రక్కులు పేడ ఎరువు వేస్తున్నారు. ఈ పేడ ఎరువు వల్ల స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ అనేది పెరగదు. అయితే మరి ఈ స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ ఎట్లా పెరుగుతుందంటే, మొట్టమొదటిగా ఉదాహరణకు ఒక మొక్కను తీసుకుంటే ఈ మొక్క అనేది ఏం చేస్తుందంటే తనకు కావాల్సినట్టు ఆహారాన్ని సూర్య కిరణజన్య సమయక్రియ ద్వారా తయారు చేసుకున్నటువంటి గ్లూకోజ్ని కొంత మొత్తంలో పండ్ల కాయల రూపంలో స్టోర్ చేసుకుంటుంది. కొంత తన అవసరాలకు వాడుకొని మిగిలిందంతా కూడా భూమి లోపలికి పంపిస్తుంది. ఈ వేరు వ్యవస్థ ద్వారా భూమి లోపలికి పంపించినప్పుడు ఆ భూమిలో ఉన్నటువంటి జీవం అనేది హ్యూమిఫికేషన్ చేస్తుంది. ఫంగస్ అనేది హ్యూమిఫికేషన్ చేసి దాన్ని స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్గా మారుస్తుంది. పచ్చి రొట్టె వేసినప్పుడు కూడా ఈ మొక్క అనేది వేరు వ్యవస్థ ద్వారా పంపించినటువంటి గ్లూకోజ్ అనేది ఇక్కడ స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్గా పెరుగుతుంది. భూమిలో మనం ఎన్ని ట్రక్కుల పేడ ఎరువు వేసినా జీవం అనేది లేకుండా హ్యూమిఫికేషన్ అనేది జరగకుండా సేంద్రియ కర్బనం అనేది ఏర్పడదు. మీరు ఏం చేస్తున్నారు, పచ్చి వేస్తున్నారు, మళ్ళీ అడ్డగోలుగా ఫంగిసైడ్లు కొడుతున్నారు. మీరు కొట్టే ఏ ఫంగిసైడ్ అయినా సరే ఒకసారి గూగుల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఫంగిసైడ్ వాడడం వల్ల మంచి బ్యాక్టీరియాస్ వస్తుంది, చెడు బ్యాక్టీరియా వస్తుంది. అప్పుడు హ్యూమిఫికేషన్ ఎలా జరుగుతుంది? జరగదు కదా. అందుకే సింపుల్గా ఈ సంవత్సరం ఏం చేయాలంటే ఒక 500 కేజీల పేడ ఎరువు తీసుకొని దాంట్లో మన తెలుగు యువ రైతు వాళ్ళు ఇచ్చేటువంటి కంపోస్ట్ యాక్సిలేటర్ ఫంగస్లు తీసుకొని కంపోస్ట్ చేసుకోండి. ఈ కంపోస్ట్ చేసి వాడుకోండి. లేదు మీకు బయట మార్కెట్లో దొరికే వాటితో అయినా సరే డీకంపోజింగ్ బ్యాక్టీరియాలతో కంపోస్ట్ చేసుకొని వాడుకోండి. నేనైతే మన తెలుగు యువ రైతు ద్వారా ఇచ్చే అయితే తక్కువ ప్రైస్ ఉంటాయి. దాంతో పాటుగా ఒక 500 కేజీలు ఒక ఎకరానికి పేడ ఎరువు సరిపోతుంది. రెండోది వచ్చేసి ఇంకా డ్రిప్ ఇరిగేషన్.